హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ మొత్తానికైతే అనంతపురం నుంచి ఆర్డర్ ఇచ్చారు కదండి సిస్టరు. బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇగోండి ఓన్లీ బాడీ మెజర్మెంట్స్ రాసి పంపారు. నేనైతే బ్లౌజులు స్టిచ్చింగ్ చేశానండి. 2 డేస్ పట్టినాయి అండి, 1 డేలో అవ్వలేదు. చూపిస్తాను. ఇగోండి మనకు శారీస్ అయితే ఏం పంపించలేదు, కానీ అన్నిటికీ నడుము, నెక్ ప్లస్ హ్యాండ్స్ పైపింగ్ అయితే వేసి కుట్టమన్నారండి. బ్యాక్ ఫ్రంట్ స్క్వేర్ నెక్ అయితే రెండింటికి పెట్టాను. మిగిలిన అన్నిటికీ అయితే స్టార్ నెక్ పెట్టానండి. బ్యాక్ స్టార్ నెక్కే, ఫ్రంట్ కూడా స్టార్ నెక్కే. అన్నిటికీ నడుము దగ్గర అయితే పైపింగ్ వేసానండి. మొత్తము ఇవి 7 బ్లౌజెస్ అండి. బ్లౌజ్లో ఉన్న కలర్ను బట్టే పైపింగ్ అనేది చేశానండి అందాజు కొద్దీ, ఎందుకంటే శారీస్ పంపలేదు కదా. ఈ శారీ అయితే ప్లెయిన్ శారీ అని అంటండి, సెల్ఫ్ వేసేసాను. ఇదిగోండి డైలీ వేర్ శారీస్కి స్క్వేర్ నెక్ పెట్టాను. మిగిలిన వాటికైతే స్టార్ నెక్ పెట్టేశానండి. ఇదిగోండి ఇప్పుడు ఈ సిల్వర్ లైన్ ఉంది కదా, ఈ లైన్ చూసుకొని పైపింగ్ అనేది వేసాను అనమాట. ఈ బ్లౌజ్ చూడండి. ఈ బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇక్కడ శారీలో కలర్ ఇక్కడ ఉంది, సైడ్కి వెళ్ళిపోయింది. అంటే ఈ కలరు లైట్ పింక్ కలర్ అది. ఇదిగోండి ఇట్లా వేసా కలర్లు కలర్లు పైపింగ్ అనేది. శారీలో ఉన్న కలర్లన్నీ పైపింగ్లో పడిపోయినాయి. ఇవి మొత్తం 7 బ్లౌజులు అండి. 7 బ్లౌజులు నాకు స్టిచ్చింగ్ చేయడానికి 2 డేస్ పట్టింది. దేవికా ఫ్యామిలీ లాక్స్లో వీడియోలు ఎందుకు రావట్లేదంటే డైలీ లాక్స్ చేసుకుంటూ బ్లౌజులు అనేవి అర్జెంట్ ఉన్నాయి కాబట్టి కుట్టేస్తున్నానండి. ఇప్పుడు కార్తీక మాసం పెళ్ళిళ్ళ సీజను వర్క్ కూడా 4 బ్లౌజులు వర్క్కి అయితే వచ్చి ఉన్నాయి. అవి కూడా నేనే స్టిచ్చింగ్ చేయాలండి. కార్తీక మాసం రోజు దీపాలు ముట్టించుకునే వాళ్ళు, కార్తీక పౌర్ణమి రోజు దీపాలు ముట్టించుకునే వాళ్ళు కూడా బ్లౌజులు అయితే ఇచ్చి ఉన్నారు. అవి కూడా నేను స్టిచ్చింగ్ చేసి 2-3 రోజుల్లో అందించేయాలండి. నైట్ అయితే నిద్రలేదు ఫ్రెండ్స్, 12 అయింది. ఆ తర్వాత మా సాయి వండుకొని ఇచ్చలేక 2:30 అయింది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5:30కు లేచానండి. ఒక బ్లౌజ్ వర్క్ కంప్లీట్ చేశాను. ఇదిగోండి ఈ బ్లౌజ్ కూడా చూడండి, మిర్రర్ వర్క్ చేశాను అనమాట. ఈ మిర్రర్ వర్క్ ఏమైందంటే రౌండ్ అద్దాలు లేవు ఫ్రెండ్స్ నా కాడ, ఇంకా ఉన్న అద్దాలనే కట్ చేసి అతికిస్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మీకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నా కొడుకుని చూసి సింపతితో అయితే వీడియోలు ఏం చూడకండి. నా దగ్గర అంటే సింపతితో చూస్తే 4 రోజులు 5 రోజులు చూస్తారు, తర్వాత నా దగ్గర ఏం లేదంటే చూపించడానికి ఎవరైనా సరే వాళ్ళ పనులు మనకు చూడరండి, వదిలేస్తారు. దేవికా ఫ్యామిలీ లాక్స్లో టైలరింగ్ అనేది స్టార్టింగ్ నుంచి 0 నుంచి నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడిద్దండి నా ఛానల్. అలాగే నేను బ్రతకాలి కాబట్టి, నా ఫ్యామిలీ బ్రతకాలి కాబట్టి ఆన్లైన్ ఆర్డర్లు ఇప్పుడు ఈ సిస్టరు అనంతపురం నుంచి పంపించారు. స్టార్టింగ్ ఏం చేశారు, మీరే క్లాత్ తీసుకొని ఒక బ్లౌజ్ అనేది కుట్టి పంపించండి సిస్టర్, నేను అమౌంట్ వేస్తా అన్నారు. వాళ్ళు క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేశాను సిస్టర్ అని చెప్పాను. అమౌంట్ నాకు ఫోన్పే చేసేసారండి. నేను బ్లౌజ్ కుట్టి పంపించాను. ఆ బ్లౌజ్ వేసుకొని చూసి ఫ్రెండ్స్, ఈ రోజుల్లో బ్లౌజ్ కరెక్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చి కుట్టమన్నా కూడా దానంత పర్ఫెక్ట్గా ఎవరు కుట్టలేరు. అంటే జాకెట్ ఇచ్చి కుట్టమన్నా కూడా ఎక్కడొకక్కడ మిస్టేక్లు అనేవి వస్తాయి. కానీ ఓన్లీ వాట్సాప్లో కొలతలు పెట్టి కుట్టండి సిస్టర్ అని చెప్తే నేను ఒక బ్లౌజ్ కుట్టి పంపిస్తే అది సెట్ అయ్యి ఇగోండి 7 బ్లౌజెస్ పంపించారు. ఈ బ్లౌజు కుదిరేసరికే కదా ఇన్ని బ్లౌజెస్ అయితే పంపించారండి, కుదరకపోతే పంపించరు కదా. ఇలాంటి సక్సెస్ని మీరు కూడా పొందాలంటే ఛానల్ని రెగ్యులర్గా కంటిన్యూ అవ్వండి. ఎవరైనా కస్టమరు ఒక బ్లౌజ్ ఇచ్చి అది కుదిరితేనే కదండి మళ్ళీ మనకు బ్లౌజులు ఇచ్చేది. అలాగే ఈ కస్టమర్కి 1 బ్లౌజ్ నేను కుట్టి పంపించాను, సెట్ అయింది కాబట్టి ఇంత దూరం అంటే అనంతపురం అంటే ఇక్కడికి దాదాపు 2 రోజులండి ప్రయాణం, అంత దూరం నుంచి పంపించారు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే స్టార్టింగ్ పంపించిన సిస్టర్ అయితే సునీత సిస్టర్ అండి. సునీత గారు చాలా చాలా thanks అండి. అంటే నా యూట్యూబ్ ఛానల్ చూసి నాకు బ్లౌజ్ అనేది నమ్మకంతో ఇచ్చారు. తర్వాత ఇంకా గొప్ప విషయం ఏంటంటే అమెరికా నుంచి వందనా సిస్టర్ కూడా 2 లెహంగాలు అయితే పంపించారండి. ఆ సిస్టర్ కూడా ఎంత చిన్న యూట్యూబ్ ఛానల్ గుర్తించి బట్టలు పంపించడం అనేది చాలా గొప్ప విషయం అండి నాకైతే. కొంతమంది చాలా మంది వాట్సాప్లోకి వస్తున్నారు, ఎలా అంటే అక్క మీకు మీ అడ్రస్ పెట్టండి బ్లౌజులు పంపిస్తాము, ఎలా పంపించాలి, ఎలా కుడతారు ఏంది అని అడుగుతా ఉన్నారండి. మీ బట్టలు ఎక్కడికి పోవు, అలాగని నాకు కుట్టడం చేత కాకపోతే మీరు పంపించండి, మెజర్మెంట్స్ పెట్టండి చాలు నేను కుడతా అని చెప్పి నేను అడగను. ఎందుకంటే ఇక్కడ లోకల్లో నా దగ్గరికి వచ్చే కస్టమర్లు కూడా బ్లౌజ్ కుదరలేదు అని నాకు ఒక కంప్లైంట్ ఇస్తే వాళ్ళకి బ్లౌజ్ అనేది సెట్ చేసి పంపిస్తాను. రీసెంట్గా ఒక సబ్స్క్రైబరు ఇంటికి వచ్చి కలిసారండి, 2 బ్లౌజెస్ ఇచ్చారు. ఒకటి బోట్ నెక్, ఒకటి నార్మల్ కటింగ్ అని మీకు వీడియోలు కూడా పోస్ట్ చేశాను. ఈ రోజు ఇచ్చాను అనమాట. సమత సిస్టర్, పేరు సమత. ఆ సిస్టర్ అయితే 2 బ్లౌజులు వేసుకొని కరెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగా కుట్టారక్క. ఇంతకుముందు కుట్టించుకున్న ఎక్కడ కూడా నాకు బ్లౌజులు అనేవి సెట్ కాలేదు, ఇప్పుడు సెట్ అయినాయి, మీరు తప్పకుండా మా ఇంటికి ఒక రోజు రావాలని చెప్పి మనల్ని ఇన్వైట్ కూడా చేశారు. ఆ సిస్టర్ వాళ్ళ ఇంటికి పోయిన రోజు మీకు కూడా నేను పరిచయం చేస్తాను. ఎందుకంటే సబ్స్క్రైబర్, లోకల్ సబ్స్క్రైబర్లో ఒక వ్యక్తి కలిశారు కాబట్టి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫ్రెండ్స్, ఆన్లైన్ ఆర్డరు మీకు ఎలాంటి సందేశం అవసరం లేదండి. అంటే ఎలా కుట్టిద్దో ఏందని మీరు కుట్టించుకునేది ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మీరు కుట్టించుకోవడం వల్ల నాకు ఇంకొంచెం హెల్ప్ అవుతారు. ఏదైనా కష్టపడింది రూపాయి రాదు కదండి. నేను కష్టపడి పనిచేసి 10 రూపాయలు అడగటంలో తప్పులేదు. మొత్తానికి మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, నా భర్త కూలి పని చేసేవాడండి. ఆయన ఒళ్ళంతా గొడ్డు చాకిరి చేసి పనిచేసి పెయిన్స్తో ఇంటికి వస్తాడు, అది నాకు తెలుసు. షార్ట్లలో ఈ మధ్య కాలంలో మీకు కూడా నేను చూపిస్తున్నాను. ఇలాగే మీరు సపోర్ట్ చేసి కాస్త మమ్మల్ని అనేది ముందుకు తీసుకెళ్ళగలిగితే ఆయనకి కష్టం తగ్గించిందని అవుతాను, అలాగే మీ అందరికీ దగ్గర అయిన వాళ్ళం అవుతాము.
యూట్యూబ్లో కూలి పని చేసుకునే వాళ్ళు, నిజంగా నేను ఉన్నది ఒప్పుకుంటున్నా, బిలో మిడిల్ క్లాసు కూలి పని చేసుకునే వాళ్ళం. మాకైతే వెనక ఆస్తిపాస్తులు ఏం లేవండి, కానీ యూట్యూబ్లో కష్టపడుతున్నాము. నేను చేసే కష్టాన్ని అందంగా మీ ముందు చూపిస్తున్నాను. ఒక షార్ట్ రూపంలో అయినా కానీ, ఒక లెంత్ వీడియో రూపంలో అయినా కానీ అది చూపిస్తున్నాను. కానీ నేను ఎవరినైతే వేరే వాళ్ళని ఉద్దేశించి వీడియోలు అయితే తీయట్లేదండి. నా సొంత కంటెంట్ మీద నేను ఆధారపడి నేను వీడియోలు అనేది చేస్తున్నాను. ఫ్రెండ్స్, మమ్మల్ని అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే 4 వర్క్ బ్లౌజులు, అంటే ఇదిగోండి, ఇది ఒక హ్యాండ్ అయిపోయింది, ఇంకొక హ్యాండ్ ఫ్రంట్ భాగం వేసి, అంటే ఇవి ఈ వర్క్ అనేది పెట్టుకుంటా ఇటు నేను బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేసుకుంటా. మొత్తము ఈ రోజు ఈ నైట్ 4 బ్లౌజులు అనేది నేను స్టిచ్చింగ్ చేయాలండి, వర్క్ బ్లౌజులు. నిన్న నైట్ 12 గంటల దాకా చేశాను కదా ఫ్రెండ్స్. ఈ రోజు మార్నింగ్ నుంచి ఏం చేశారు అక్క అని మీరు నన్ను అడగండి, నేను చెప్తాను. ఏం లేదండి, 8 చీరలకి ఫాళ్ళు వేశానండి. 8 చీరల ఫాళ్ళు ప్లస్ ఇవి బ్లౌజులు అనేవి, దీనిది కూడా లైనింగ్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. 4 బ్లౌజులు అనేవి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక వీడియో చేశానండి, గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు అనే ఒక వీడియో చేశాను. కొత్త ఛానల్లో ఉమాదేవి తెలుగు వ్లాగ్స్లో పోస్ట్ చేశాను. అది తప్పకుండా మీరు అందరు చూడాలండి, అది చూడాల్సిన వీడియో అనమాట. ఆ తర్వాత ఏం చేశాను, చీర తీసి పక్కన వేసేసి ఇదిగోండి నైటీ వేసుకొని కంఫర్ట్గా అడుగుచున్నానండి. 4 బ్లౌజులు కట్ చేసుకున్నాను, చక్కగా 8 చీరలకు ఫాల్ వేసుకున్నాను. ఇప్పుడు నైట్ వర్క్ కూడా, నైట్ డ్యూటీకి నైట్ వర్క్ కూడా రెడీగా ఉన్నాను. ఈ లోపు ఏం చేస్తాను, వంట కూడా రెడీ చేసుకుంటాను. మా ఆయనకు పెట్టేస్తాను, పిల్లలకు పెట్టేస్తాను, నేను ఇంత తింటాను. మిషన్ ఎక్కానంటే ఆ 12 అయ్యేది తెలియదండి, 1 గంట అయ్యేది తెలియదు. ఇదండి నా పరిస్థితి. మాకైతే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, అంతా బాగానే ఉంది కానీ ఈ మా ఇంటికి ఒక పార్సిల్ వచ్చిందండి ఫస్ట్ టైం. అంటే మీరు అడ్రస్ పెట్టండి మీ ఇంటికి ఎలా వస్తుంది అక్క అని మీరు అడగచ్చు. ఆన్లైన్లో బ్లౌజులు ఇస్తామని అడ్రస్ పెట్టమని అడుగుతా ఉన్నారు కదండి. చాలా మందికి అనేది నా అడ్రస్ వెళ్ళిపోయింది ఆల్రెడీ. వాళ్ళల్లో ఎవరు పంపించారు అన్నది నాకు తెలియట్లేదండి. ప్లీజ్, ఇది ఎవరు పంపించారు అంటే మాకు పంపింది మా అడ్రస్కి రాదు కదా, మాకే వచ్చింది మాకే. ఎందుకంటే నా పరుపు చాలా వీడియోల నుంచి చూస్తూ ఉంటారు, దానికి కవర్ అనేది లేదండి. ఇది పంపించిన కవర్ అనేది నా పెద్ద పరుపుకి కరెక్ట్గా సరిపోయింది. అందుకు మీకు thanks చెప్తున్నాను. ఎవరో తెలీదు కానీ thanks అయితే చెప్తున్నాను. కానీ ప్లీజ్ అండి, ఒక్క కామెంట్ నేను పంపించాను సిస్టర్ అని చెప్తే నేను వీడియోలో సంతోషంగా చెప్పుకుంటానండి. అంటే మమ్మల్ని గుర్తించి మీ ఫ్యామిలీ మెంబర్గా జాయిన్ చేసుకొని నా కోసం ఒక పరుపు కవరు, 2 పిల్లో కవర్లు పంపిస్తే నాకు ఇంతకంటే సంతోషం ఏముండిద్దండి. చాలా సంతోషం, చాలా బాగా అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.